వర్షం వస్తే రాయలసీమలోని అనంతపురం, కర్నూలు జిల్లా సరిహద్దు గ్రామాల్లోకి పండుగ వస్తుంది. ఊరికి ఊర్లన్నీ అన్నం మూటలు కట్టుకొని బీడు భూముల్లోకి చేరుతారు. vajrala veta కోసం తమ ప్రయత్నాన్ని సాగిస్తూ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఇటీవల కొన్ని రోజులుగా కురిసిన వర్షాల కారణంగా, అది కూడా మెంథా తుఫాను వల్ల వాగులు వంకలు పొర్లాయి. ఈ పరిస్థితుల్లో అనంతపురం దాటిన తర్వాత నంద్యాల జిల్లా సరిహద్దులో ఓ వాగు వరద నీటితో పోటెత్తింది. ఈ పరిస్థితుల్లో మట్టి కొట్టుకుపోవడం వల్ల వజ్రాలు, ఇతర విలువైన వస్తువులు దొరకడానికి ఆస్కారం ఉందని గ్రహించిన అనేక మంది గ్రామస్తులు ఇలా వాగులోకి ప్రవేశించారు. నీటిలో రాళ్లను జల్లెడ పడుతూ వజ్రాలు దక్కించుకోవడానికి, అది దొరికితే తమ జీవితాలు మరింత మెరుగవుతాయనే ఆశతో వారి అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వాగులో ఇలా vajrala veta సాగిస్తూ కనిపిస్తున్నారు.